ఈరోజు మన చందమామ కథల్లో ఖాజీ చేసిన మోసం అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. చాలా కాలం క్రితం గజనీ నగరాన్ని సుల్తాన్ మహమ్మద్ పరిపాలిస్తూ ఉండగా ఒక వర్తకుడు అజర్బైజాన్ నుండి హిందూ దేశానికి ప్రయాణమై వస్తూ గజనీ నగరం చేరాడు. ఆ నగరం అతనికి అన్ని విధాలా ఎంతో నచ్చింది. అందుచేత అక్కడే స్థిరపడి తన వృత్తి అయిన వర్తకం చేసుకుందామని నిశ్చయించుకున్నాడు. వర్తకం బాగా అనుకూలించగా అతడు కొద్ది కాలంలోనే సంపన్నుడై మంచి అందము, సుగుణ సంపత్తి గల కన్యను వివాహమాడి సుఖంగా జీవించసాగాడు. కొంతకాలం జరిగింది. అతడి వర్తకం దినదినాభివృద్ధి చెందింది. క్రమంగా అతని సరుకులు హిందూ దేశానికి కూడా దిగుమతి అయ్యాయి. తరువాత అతడు స్వయంగా హిందూ దేశానికి వెళ్ళి వర్తకపు వ్యవహారాలు చక్కబెట్టవలసిన అవసరం ఏర్పడింది. తాను చెయ్యనున్నది దీర్ఘ ప్రయాణం. దాదాపు ఒక ఏడాది పాటు తన భార్యను ఎవరి వద్దనైనా ఉంచాలంటే నగరంలో తనకు బంధువులెవ్వరూ లేరు. నగరంలో ఒక కాజీ ఉన్నాడు. ఆయన చాలా నీతిపరుడు, మహాపవిత్రుడు అయిన న్యాయాధికారి అని చెప్పుకునేవారు. అందుచేత వర్తకుడు ఆ కాజీ వద్దకు వెళ్ళి, తమరు ధర్మమూర్తులని లోకమంతా చెప్పుకుంటున్నది. నేను వ్యాపారం మీద ఒక సంవత్సరం పాటు దేశాంతరాలకు పోతున్నాను. అంతకాలము నా భార్యను మీ ఇంట ఉంచుకుని కాపాడ ప్రార్థన. ఆమెకయ్యే ఖర్చు ఇచ్చి మరీ బయలుదేరుతాను అన్నాడు. అందుకు కాజీ సంతోషంగా ఒప్పుకున్నాడు. వర్తకుడు తన భార్యను కాజీ ఇంట వదిలి వెళ్ళిపోయాడు. వర్తకుడి భార్య సంవత్సరం పాటు కాజీ ఇంట దైవధ్యానం చేస్తూ ఎలాంటి దుర్ఘటనలు లేక గడిపేసింది. కానీ అంతలో కాజీ ఆమెను చూడడం జరిగింది. ఆమె అందం చూసి కాజీకి దిగ్భ్రాంతి కలిగింది. అతని సద్బుద్ధి కాస్త హరించుకుపోయింది. వర్తకుడి భార్యను ఎలాగైనా వంచించాలన్న దుర్బుద్ధి బలంగా తల ఎత్తింది. ఒకనాడు కాజీ భార్య ఇంటిని వర్తకుడి భార్యకు అప్పగించి ఎక్కడికో వెళ్ళింది. ఈ సంగతి కాజీకి ముందే తెలిసి అతడు వేళగాని వేళ ఇంటికి తిరిగి వచ్చాడు. అతడు తిన్నగా వర్తకుడి భార్య ఉన్న గదిలోకి వెళ్ళి, నేను ఎంతో పాపభీతి గలవాడినని, ధర్మచింతన గలవాడినని లోకమంతా ఎరుగును గదా, నా ఎదుట పడడానికి ఎందుకు నీకు సంకోచం? నన్ను చూసి భయపడడం అన్యాయం అన్నాడు. ఆ మాటలతో వర్తకుడి భార్యకు కొంత ధైర్యం వచ్చింది. నాకు చాలా ఆకలిగా ఉంది, కాస్త భోజనం పెడతావా అని కాజీ వర్తకుడి భార్యను అడిగాడు. ఆమె కాజీకి వడ్డన చేసి, అవతలికి వెళ్ళింది. అప్పుడు కాజీ తన వద్ద ఉన్న మత్తుమందు తీసి ఆహారంలో కలిపి వర్తకుడి భార్యను పిలిచి, అమ్మాయి, నన్ను ఒంటరిగా తినమంటావా? ఏకాంత భోజనం మహాదోషం అంటారు. నాకు ఆ దోషం కలగకుండా నాతో పాటు లాంఛనంగా నీవు కూడా ఒక ముద్ద తిను మరి అన్నాడు. పెద్దవాడి మాట తీసేయడం మర్యాద కాదని వర్తకుడి భార్య కాజీ అందించిన ముద్దలు రెండు తిని స్పృహ తప్పి పడిపోయింది. సరిగా అదే క్షణంలో ఇంటికి ఎవరో వచ్చిన అలికిడి అయింది. తాను చేసిన పాపిష్టి పనికి అసలే దిమ్మెరపోయి ఉన్న కాజీ మరింత కంగారు పడి వర్తకుడి భార్యను తీసుకుపోయి తన ధనము నగలు దాచి ఉంచే మాగలిలో పెట్టి యువతలికి వచ్చాడు. ఈ లోపల కాజీ భార్య పిల్లలు ఇంట్లోకి వచ్చారు. కాజీ ఆమెను చూస్తూనే కోపం అభినయిస్తూ, ఇల్లు గాలికి వదిలేసి ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. ఇల్లు చూస్తూ ఉండమని వర్తకుడి పెళ్ళానికి చెప్పి వెళ్ళానే అన్నది కాజీ భార్య భయపడుతూ. నేను వచ్చి రెండు గంటలయింది, కొంపలో ఎవ్వరూ లేరు. ఎవరిని పడితే వారిని నమ్మవచ్చా? ఏమేం పోయాయో ఏమిటో అన్నాడు కాజీ. కాజీ భార్య పిల్లలు ఆశ్చర్యపోయారు. వర్తకుడి భార్య ఎంత మంచిదో వారికి పూర్తిగా తెలుసు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే వర్తకుడు కూడా వచ్చాడు. హిందూ దేశం నుండి అతడు ఆ రోజే తిరిగి వచ్చాడు. నా భార్యను తీసుకుపోవడానికి వచ్చాను అన్నాడు వర్తకుడు కాజీతో. నీ భార్య చెప్పా పెట్టకుండా ఎటో వెళ్ళిపోయింది అన్నాడు కాజీ. కాజీగారు హాస్యమాడుతున్నారు, నా భార్యను పిలవండి అన్నాడు వర్తకుడు. హాస్యమేమీ లేదు, నిజమే చెబుతున్నాను అన్నాడు కాజీ. నా భార్య అలాంటి పని ఎన్నడూ చెయ్యదు, ఇందులో ఏదో మోసం ఉన్నది అన్నాడు వర్తకుడు. కాజీ కోపం అభినయిస్తూ, మతిమాలినవాడా, అన్యాయం జరిగింది నాకు, అకారణంగా నన్ను నిందించక నీ భార్య ఏమైందో, ఏ దేశాలు పట్టిపోయిందో వెతుక్కో అన్నాడు. వర్తకుడు సుల్తాను వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి కాజీ మీద ఫిర్యాదు ఇచ్చాడు. సుల్తాను కాజీని పిలిపించి జరిగినదేమిటో అతన్ని చెప్పమన్నాడు. మూడు నెలల క్రితమే వర్తకుడి భార్య తన ఇంటి నుండి చెప్పకుండా వెళ్ళిపోయిందని, ఆ తరువాత ఎంత ప్రయత్నించినా ఆమె ఆచూకీ ఎక్కడా దొరకలేదని కాజీ సుల్తానుకు విన్నవించుకున్నాడు. నా భార్య అలా ఎన్నటికీ చెయ్యదు, కాజీ చెప్పేది అబద్ధం అన్నాడు వర్తకుడు. సాక్షులుంటే పట్టుకురమ్మని సుల్తాను కాజీని ఆదేశించాడు. కాజీ వెళ్ళి తన ఇరుగు పొరుగున ఉన్న పనికిమాలిన వాళ్లను లంచం పెట్టి సాక్షులుగా తెచ్చాడు. వాళ్ళంతా కాజీ చెప్పమన్నట్లే సాక్ష్యం చెప్పారు. సుల్తాను వర్తకుడి ఫిర్యాదును తోసిపుచ్చాడు. వర్తకుడు హతాశుడైపోయాడు.
సుల్తాను మహమ్మద్కు ఒక అలవాటు ఉండేది. ఆయన సామాన్య పౌరుడి దుస్తులు ధరించి వీధుల వెంట తిరుగుతూ ప్రజలు అనుకునేది వినేవాడు. అలాగే ఆయన ఆ రాత్రి నగరం పర్యటించసాగాడు. ఆయన ఒక దుకాణం దగ్గరికి వచ్చేసరికి అక్కడ కొందరు కుర్రవాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఒకరిని రాజు చేసి, ఒరే, నువ్వు సుల్తాన్ మహమ్మద్ లాగా తీర్పులు చెప్పావంటే నిన్ను పదవి నుండి దించేయగలం, జాగ్రత్త అన్నారు. సుల్తాను ఆ మాట విని నిర్ఘాంతపోయి ఆ మాట అన్న కుర్రవాడితో, సుల్తాన్ మహమ్మద్ తీర్పులు సరిగ్గా ఉండవా ఏం అన్నాడు. ఇవాళ సుల్తాన్ ఇచ్చిన తీర్పు ఏమిటి? కాజీ తెచ్చిన సాక్షులు ఎటువంటి వాళ్ళు? బుద్ధిగల వాడెవడన్నా వాళ్ళ సాక్ష్యం నమ్ముతాడా అన్నాడు కుర్రవాడు. మర్నాడు ఉదయం ఆయన ఆ కుర్రవాణ్ణి తన ఇంటికి పిలిపించి, ఇవాళ తీర్పులు చెబుదువుగాని అన్నాడు. కుర్రవాణ్ణి న్యాయపీఠం మీద కూర్చోపెట్టాడు. కిందటి రోజు కాజీ పక్షాన సాక్ష్యం చెప్పిన వారిని ఒక్కొక్కరినే పిలిచి ఆ కుర్రవాడు, నువ్వు వర్తకుడి భార్యను చూసావా? ఆమె వయస్సెంత? మనిషి ఎలా ఉంటుంది అని ప్రశ్నించాడు. సాక్షులు వర్తకుడి భార్యను చూశామన్నారే గాని ఆమె వయస్సు, వర్ణన ఒకరు చెప్పినట్లు ఒకరు చెప్పలేదు. మీరు నిజం చెబుతారా, కొరత వేయించాలా అని కుర్రవాడు సాక్షులను అడిగాడు. వెంటనే వాళ్ళంతా కుర్రవాడి కాళ్ళ మీద పడి తమకు ఏమీ తెలియదని, కాజీ చెప్పమన్నట్లు సాక్ష్యం చెప్పామని ఒప్పుకున్నారు. ఆ తరువాత కాజీ నిజం చెప్పక తప్పలేదు. వర్తకుడి భార్యను రహస్యమాలిగ నుండి రక్షించి వర్తకుడికి అప్పగించారు. సుల్తాను కాజీకి దేశ బహిష్కరణ విధించి అతని ఆస్తిని వర్తకుడి భార్యపరం చేశాడు. తాను చేయలేకపోయిన న్యాయం చేసిన కుర్రవాణ్ణి సుల్తాను తన ఇంటనే ఉంచుకుని బాగా చదివించి కాలక్రమాన తన ముఖ్య సలహాదారుగా వేసుకున్నాడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.